Hello guys, welcome back to my YouTube channel. This is Neelima. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు తమ్మునేల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. అదే అండి, మాఘ పూర్ణిమ రోజు మేము అమ్మవారికి శాఖలు పెట్టుకున్నాం. మేమైతే శాకల పున్నం అంటాం, కొందరు మాఘ పున్నం అంటారు, కొందరు మేల్పున్నం అంటారు. అయితే ఇది ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఈ మాఘ పౌర్ణిమకి ఎంతో విశిష్టత ఉందనేసి నమ్ముతారు. అయితే ఈరోజు చాలా స్పెషల్గా అమ్మవారికి పూజలు చేస్తారు. అయితే అమ్మవారికి ఇష్టమైన ఫుడ్ అనేది వండి అమ్మవారికి పూజ చేస్తాను. అయితే ముందుగా ఇక్కడ నేను ఫైవ్ వెరైటీస్ ఆఫ్ పప్పులు నానేసుకున్నా. అవి వచ్చేసి శనగలు, సోయాబీన్స్, పెసర్లు, బొబ్బర్లు, ఉలవలు. ఈ బెల్లం కరగబోస్తున్నా, అంటే అమ్మవారికి అప్పాలు చేయడానికి ఇంకా పరమాన్నం వండడానికి. ఇవి సపరేట్ సపరేట్గా ఉడకబెడతాం అన్నమాట. ఉప్పు లేకుండా ఉడకబెట్టి పక్కకు పెట్టాలి. అలాగే ఇక్కడనే నేను ఇంకో కుక్కర్లో స్వీట్ పొటాటో వేసి వాటర్ పోసి ఉడకబెడుతున్నాను. స్వీట్ పొటాటో కూడా ఎక్కిస్తాను అమ్మవారికి. స్వీట్ పొటాటోతో పాటు హరీబూట్, చెరుకు, water melon, musk melon, fruits అట్లా మనకు నచ్చినవి కూడా ఎక్కిస్తారు. ఇక్కడ ఇంకొక కుక్కర్లో అయితే మీకు తెలిసిన పప్పులు ఉడకబెడుతున్నా, ఇంకో కుక్కర్లో అయితే స్వీట్ పొటాటో ఉడకబెడుతున్నాను. ఈ క్యాంప్ వెనక మా మమ్మీ మా చెల్లి కలిసి పూరీలు, టీ అప్పాలు చేస్తున్నారనమాట. ఇంకా అమ్మవారికి ఎక్కియాల్సినవి ఇష్టమైనవి ముఖ్య ముఖ్యమైనవి ఇక్కడ చేస్తున్నాను. లైక్ ఐదు తీర్ల పప్పులు ఉడకబెట్టడము, పెయ్యకుట్ట, కోయిగూర, పచ్చి పులుసు, పరమాన్నం, టీ అప్పాలు, హల్వా, పూరి, ఇవన్నీ వంటకాలు అనేది నేను ప్రిపేర్ చేస్తున్నా. ఇవి ప్రిపేర్ అయిపోయినాక మళ్ళీ చూద్దాం, ఓకేనా? ఇక్కడ గ్యాప్లో విజిల్ అనేది కింద పడిపోయింది అనమాట. ఇంకా అందుకే మళ్ళీ అది కిందికి నెట్టుకొని తీసి పక్కన పెట్టిన.
ఇక్కడ ప్యాన్లో కోయగూర వండుతున్నాను. దానికి సరిపడా ఆయిల్ పోస్తున్నాను.
అంత ఆయిల్ పోస్తున్నాను అనుకుంటున్నారా ఏంటి? ఆకుకూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనేసి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను.
ఈ ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఇది తీసేద్దాం.
ఇక్కడ సోయాబీన్ ఉడికిందా లేదా అని చూసాను, అది సరిగ్గా ఉడకలేదు. ఇంకా మళ్ళీ ఇంకో విజిల్ పెడుతున్నాను.
ఇంకొక ఇంకో విజిల్ పెడదాం.
ఇంకా ఫైనల్గా పప్పులన్నీ ఉడకబెట్టేసి అందులో వాటర్ అన్నీ వంపేసి పక్కన పెట్టేశాను. ఇందాక మా మమ్మీ తీసిన పూరీలన్నీ డీప్ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ బెల్లం కరిగిచ్చిన వాటర్ని పక్కన వండుతున్న అన్నంలోకి వేసి పరమాన్నం చేసేస్తున్నాను. ఈ విధంగా అన్ని వంటలు చేసేస్తున్నాము. వంటలు అయితే మస్తు యమ్మీగా అయినాయి. అంటే అమ్మవారికి పెట్టినాక ఇంకా మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాను, పెట్టకముందు అయితే ఏం తినలేదు. ఇక్కడ హల్వా చేస్తున్నాను. హల్వాలోకి ఇంకా డ్రై ఫ్రూట్స్ రవ్వ అన్నీ వేయించి మంచి నెయ్యి పోసి యమ్మీ యమ్మీగా వంటలు అయితే వండిన. మరి మీ ఇంట్లో మీరు సాకల పున్నంకి ఏమేమి చేస్తారు, ఏమేమి డిషెస్ వండుతారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఒక పక్కన ఈ వంటలన్నీ చేసేసి సరికి ఫుల్ చెమటలు పట్టిపోయినాయి నాకు ఆ కిచెన్లో ఆ వేడికి. ఇంకా మా డాడీ అప్పుడు ఎంట్రీ ఇచ్చి తీయ అప్పాలు డీప్ ఫ్రై చేశాడు. ఇంకా మా డాడీ చేస్తా అంటే ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను దేవుడి రూమ్లో అమ్మవారిని అలంకరిద్దామని చెప్పేసి ఇంకా దేవుడి రూమ్కి వచ్చేసాను. ఇక్కడ అమ్మవారికి నిమ్మకాయల దండేసి నిమ్మకాయలకి మంచి బొట్లు గంధం కుంకుమ పెట్టి పూల దండలు వేపాకు ఇంకా తొట్టెల అట్లా వేసి మొత్తం అలంకరించి కిందనే పీట వేసి సమ్మక్క సారక్క పూజ కూడా చేసినాం. అంటే ఈ మాఘ పూర్ణిమ రోజే టూ ఇయర్స్కి ఒకసారి సమ్మక్క సారక్క జాతర కూడా అవుతుంది. మాకు కుదిరితే వెళ్తాము, ఇంకా కుదరనప్పుడైతే ఇంట్లోనే కంపల్సరీ ఈ విధంగా సమ్మక్క సారక్క పూజ కూడా అదే రోజు చేసేసుకుంటాం అన్నమాట. పీటేసి రెండు గద్దుల్లాగేసి బంగారం పెట్టి రెండు దీపాలు పెట్టి ఇంకా సమ్మక్క సారక్క పూజ చేస్తాము మాఘ పూర్ణిమ రోజు. సాకల్లా సాకలు పెట్టుకుంటాము. ఇంక ఇక్కడ పక్కనే ఇదే చేస్తాము. రెండు ఒక రోజు అయిపోతే కొంచెం పని కూడా తగ్గుతుంది కదా మనకి అని చెప్పేసి.
ఇంకా ఎప్పుడు పూజ రూమ్లో అయితే ఎక్కువ మట్టుకి నేనే అలంకరిస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం ఇట్లా అమ్మవారికి అలంకరించి పూజ తీసి దీపాలు వెలిగించడం, అగరబత్తులు వెలిగించి మంచిగా ఆరతిస్తే నాకు అదొక పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గుడికి పోవడం కంటే నాకు ఇట్లా ఇంట్లోనే నీట్గా చేసుకొని పూజ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం కూడా ఈ విధంగా పూజలు చేసుకోవడం. ఇంట్లో కంపల్సరీ చేసుకుంటాం అన్నమాట. మరి మీరు కూడా చేసుకుంటారా ఇట్లనే? మీలో ఎంతమంది సమ్మక్క సారక్క పూజ చేస్తారు, ఎంతమంది మేడారంకి వెళ్తారు, కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మనం చేసిన వంటలన్నీ అమ్మవారికి అయితే ఎక్కిస్తున్నాను. పరమాన్నం, వైట్ రైస్, కొయ్యకూర, ఐదు రకాల ఉడకబెట్టిన పప్పులు, పచ్చి పులుసు, హల్వా, పూరి, తీయప్పాలు, ఇంకానేమో స్వీట్ పొటాటో. హరిబుట్ దొరకలేదు మాకు యాక్చువల్లీ, ఇంకా హరిబుట్ ఎక్కియలేము. చెరుకు, వాటర్ మిలన్, మస్క్ మిలన్ అన్నీ వేసి అక్కడనే పక్కకి చెంబులో కళ్ళు, ఇంకో సరవల బయట సాకబెట్టడానికి పెట్టినాం. ఇంకా ఫస్ట్ ఇంట్లో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి సమ్మక్క సారక్క కూడా కొబ్బరికాయ కొట్టేసి బయటకు వెళ్ళి గేట్ దగ్గర సాక పెట్టేసి వచ్చాము. ఇట్లా సాక పెట్టుకుంటే కూడా ఈ ఎండాకాలము చల్లగా ఉంటారు అనేసి అంటారు. అంటే ఇంకా అమ్మవారే కాకుండా ఉంటుంది. చాలామందికి అమ్మవారు పోస్తుంది కదా, అట్లా అమ్మవారు పొయ్యదనేసి అంటారు. అందుకే ముఖ్యంగా సాకబెట్టడానికి అదొకటి నమ్ముతారన్నమాట. అది ఎంతవరకు నిజమో తెలీదు, కానీ మేమైతే ఇలా సాకలు పెట్టుకుంటాం. గేట్ దగ్గర సాక పోసి ఇంకా టెంకాయ కొట్టేసి అక్కడ మొక్కి ఇంట్లోకి వచ్చి అమ్మవారికి ఆరతి ఇవ్వడం. ఇంకా అట్లనే సమ్మక్క సారక్క పూజ కూడా చేసుకున్నాం కదా, సమ్మక్క సారక్క కూడా ఆరతి ఇవ్వడం చేస్తాం. ఇక ఇక్కడైతే ఫైనల్గా మా పూజ కంప్లీట్ అయిపోయింది. మీకు గనక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then bye.